ఆయన చెప్పినటువంటి ఫలితాలు యాక్యురేట్గా వచ్చాయి. ycpకి ఇంత దారుణమైన ఓటమి వస్తుందని చెప్పి కేకేని కూడా చాలామంది ట్రోల్ చేశారు. But after results KK became a hero. మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? ఆయన ఎట్లా సక్సెస్ అయ్యాడు అసలు?
ఖచ్చితంగా మిత్రుడు కేకేకి సంబంధించినటువంటి ప్రిడిక్షను యాక్యురేట్గా రావటాన్ని అభినందించాల్సిందే.
దీని ప్రిడిక్షన్ అనాలా, సర్వే అనాలా? నేను అంతేనా?
ప్రిడిక్షన్ ఆయన ప్రిడిక్షన్ని ఖచ్చితంగా మనం అభినందించాల్సిందే. అయితే తను కూడా తన ఇంటర్వ్యూల్లో ఎక్కడ కూడా సర్వే మెకానిజం గురించి కానివ్వండి, శాంపిల్స్ గురించి కానివ్వండి, తను ఎక్కడ కూడా ప్రస్తావించాల. తను చాలా జెన్యున్గా ఒక 40 నియోజకవర్గాల్లో నేను సర్వే చేశాను, మిగతా నియోజకవర్గాల్లో నేను ఫీడ్బ్యాక్ తీసుకున్నాను అని చెప్పారు తప్పితే, నేను నాది ఈ ర్యాండమ్ శాంప్లింగ్ లేదా ఈ స్ట్రాటిఫైడ్ శాంప్లింగ్ మెథడాలజీ అని కానీ, లేకపోతే నా దగ్గర ఇంత మ్యాన్ పవర్ ఉన్నారని కానీ, లేదు నేను ఇన్ని నియోజకవర్గాల్లో ఇన్ని పోలింగ్ బూతుల్లో ఇన్ని వేల శాంపిల్స్ తీశానని కానీ, నా ప్రీ పోల్ ఇలా వచ్చింది, పోస్ట్ పోల్ ఇలా వచ్చిందని కానీ, ఎక్కడా కూడా అతను సర్వే గురించి కానివ్వండి, శాంప్లింగ్ గురించి కానివ్వండి, అతనికి సంబంధించినటువంటి మ్యాన్ పవర్ గురించి కానివ్వండి, అతని మెకానిజం గురించి ఎక్కడా కూడా అతను మాట్లాడాల. అతను జెన్యున్గా తను ఏం చేశాడో అదే చెప్పుకున్నాడు. నేను కొన్ని అసెంబ్లీలు చేశాను, దాంతోపాటు నాకు అక్కడక్కడక్కడక్కడ నుండి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నా ఒక పదం కూడా వాడాడు అతను, దాన్ని స్లీపర్ సెల్స్ని వాళ్ళ ద్వారా నేను సమాచారం రాబట్టాను అనేటువంటి. కాబట్టి ఆయన ప్రిడిక్షన్ నిజమైనందుకు ఆయన అభినందించాల్సిందే. అయితే ఆయనది సర్వే మెకానిజమా అంటే కాదని ఆయనే చెప్తున్నాడు, కాబట్టి ఈరోజు ఒకే రోజు విడుదల చేసినటువంటి ఫలితాల్లో మాది తెలంగాణ డాట్ ప్రిడిక్షన్ వచ్చింది, ఆంధ్ర పూర్తిగా అటుది ఇటుదైపోయింది, తారుమారైపోయింది.
ఓకే.
సరే ఇక్కడ ఎలా వచ్చింది, అక్కడ ఎలా తప్పింది అన్నప్పుడు ఇప్పుడు కారణాలను శోధించాము. సరే ఫియర్ ఫ్యాక్టర్ అనేది, కానీ మెకానిజం అయితే మార్చుకునేది లేదు.
మళ్ళీ అదే నాకు ఈ mechanism సంబంధించి నాకు ఒక డౌట్ and question ఉంది Mastan గారు.
Mechanism please please please.
ఇప్పుడు మీరు ఏపీలో ఎలా అయితే సర్వే చేశామని చెప్తున్నారో, నేను, నా పేరు, మా నాన్నగారి పేరు, నా కులము, నా మొబైల్ నెంబరు, నా నివాస స్థలం, అంటే కంప్లీట్గా నేను ఇస్తే నా యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా మీ చేతితో ఉంటుంది.
Exactly.
గతంలో మీ track record the best surveys ఉన్నాయి కదా, ఖచ్చితంగా అటువంటి దానికి కూడా మీరు ఇదే స్థాయిలో చేశారా, ఇట్లనే చేశారా?
నేను అదే చెప్తున్నాను విజయ్ గారు, సేమ్ ఎప్పటికప్పుడు ఇంకా మా మెకానిజం మెరుగుపడింది తప్పితే, అసలు నేను ఇందాక చెప్పాను మీకు, ఈ 16-17 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ పోస్ట్ పోల్ చేసినంత పర్ఫెక్ట్గా, అంత కష్టపడి, అంత మ్యాన్ పవర్ని ఉపయోగించి,
అవును, నాకు తెలిసి మీ కెరియర్లో the most hardest, the most concentration, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కష్టపడింది నాకు తెలిసి ఏపీ దానికి.
exactly అంటే బాగా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాం.
అంటే రెండోది ఏంటంటే సమయము మాకు పోస్ట్ అంటే పోలింగ్ అయిపోయిన తర్వాత 2 డేస్ తర్వాత స్టార్ట్ చేసాము. మాకు ఒక 18 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 18 రోజుల్లో 175 నియోజకవర్గాలను కవర్ చేయాలంటే అసలు వేరే వేరే సర్వే సంస్థల దగ్గర ఉన్నటువంటి మ్యాన్ పవర్ని కూడా హయ్యెస్ట్ రెమ్యునరేషన్ ఇచ్చేసి రిక్రూట్ చేసుకున్నాం మేము.
ఓకే.
ఎందుకంటే చాలామంది పోస్ట్ పోల్ చేయలేదు, 3-4 ఏజెన్సీస్ మాత్రమే చేసింది. సో మా స్టాఫ్తో పాటు వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకుని ప్రతి గంట ఫాలోఅప్ చేసామండి. ప్రతి గంట ఫాలోఅప్ చేసాం. ఒక నియోజకవర్గంలో వర్షం పడతా ఉంటే వర్షం తగ్గే వరకు టైం వేస్ట్ అవుతుందని వెంటనే వెహికల్ పెట్టేసి వేరే నియోజకవర్గానికి వాళ్ళని పంపించేసాం. పంపించేసి ఆ నియోజకవర్గంలో చేయండి, ఈ నియోజకవర్గంలో వర్షం తగ్గే వరకు అక్కడ ఉండి రేపు చూసుకుంటారు కానీ అంటే అంత కేర్ తీసుకున్నాం. ఎందుకంటే ఇన్ టైంలో మేము డేటా తీసుకోవాలనేటువంటి ఉద్దేశం. కానీ మా ఇన్ని ప్రయత్నాలు కూడా విఫలమైనాయి.